హాయ్ అండి అందరికీ. చూడండి, ఈరోజు అయితే ముగ్గు అయితే మేమైతే ఇప్పుడే వేసాము. ఇప్పుడు టైం అయితే 1:35 అయ్యింది. ఈ టైంలో ఎందుకు వేసామంటే మేమైతే అందరం టూర్కి అయితే వెళ్తున్నాము శ్రీశైలము. 3 గంటలకల్లా బస్సు వస్తుంది, అందుకనేసనే ఇప్పుడే వేసేసాను. ఇంకా పోయి స్నానాలు చేసి రెడీ అవ్వాలి అందరము. వంటలు అయితే చేసేసాము మేము, అప్పుడే వంటలు కూడా చేసి పెట్టేసాము అక్కడికి పోయేదానికి. చూడండి ముగ్గు అయితే వంటలు అయితే చేసాం కదా. ఇదిగోండి టమాటా పచ్చడి అయితే చేసినాము మేము, పులిహోర అయితే చేసాము మేము. చూడండి పులిహోర, లెమన్ రైస్, నిమ్మకాయ అన్నం అయితే చేసినాము మేము. చూడండి ఎన్ని రకాలుగా చెప్పాను, లెమన్ రైస్, నిమ్మకాయ అన్నము, పులిహోర, ఇన్ని రకాలు చెప్పాము మేము ఇందులో. ఇంట్లో అయితే అంతా కసుదుతాము అన్నీ. చూడండి బ్యాగులు కూడా సర్దుకున్నాము. 2 రోజులు అయితే టూర్ అయితే వెళ్తున్నాము మేము, గోయింగ్ టు శ్రీశైలం. చూడండి టైం అయితే ఇంత అయ్యింది. ఇప్పుడు మేమైతే ఇంకా ఇప్పుడు రెడీ అవ్వాలి అందరము. ఇప్పుడైతే కనుక 2 రోజులు అయితే టూర్ అయితే వెళ్తున్నాము అందరము. అందరికి నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి.